మిత్రమా అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు వీడియో ఏంటంటే మొక్కలకి రెగ్యులర్గా వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, వాటి కోసం అయితే లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వాలి. దానికోసం నేను ఫస్ట్ నీమ్ ఆయిల్ ఇద్దాం అనుకున్నాను పొద్దున్నే వస్తే, కానీ లేట్ అయిపోయింది అనమాట. ఎండ వచ్చినప్పుడు మాత్రం గుర్తుపెట్టుకుని నీమ్ ఆయిల్ అస్సలు స్ప్రే చేయొద్దు. నేనైతే ఇప్పుడు ఏం చేస్తానంటే మొక్కలకి ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అయితే ఇస్తున్నాను. ఆ యొక్క ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ వల్ల మొక్కలు అయితే చాలా హెల్దీగా ఉంటాయి. పూత కాత దశలో అవి మంచి హెల్దీగా పెరగడానికి అయితే ఉపయోగపడతాయి అనమాట. నేను ఇక్కడ ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ ఏమేమి వేసానంటే అరటి పండ్లు, మామిడి పండ్లు, పొప్పడి పండ్లు, అంటే మన దగ్గర ఏ ఫ్రూట్ అయితే స్వీట్గా ఉంటుందో ఆ ఫ్రూట్ అయితే వేసేసుకోవచ్చు. దాంతోపాటు కావాలంటే బెల్లం వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే ఏం చేస్తానంటే బెల్లం అయితే వేయలేదు, ఎలాగో అన్ని ఫ్రూట్స్ బాగా స్వీట్గా ఉన్నటువంటి ఫ్రూట్సే కదా, అందుకని అప్పుడప్పుడు ఏం చేస్తానంటే దాంట్లోనే రైస్ వైన్ తయారు చేసుకున్నప్పుడు ఉన్నటువంటి రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ కూడా వేసేసుకోవచ్చు, ఏమీ కాదు. ఇదిగో ఆల్రెడీ నేను ఒకసారి ఫిల్టర్ చేశాను, కానీ సన్నటి నలకలు ఏమైనా ఉంటే మన యొక్క ఫిల్టర్లో ఇరుక్కపోతాయి అన్నమాట. అందుకోసమని 2 సార్లు స్ప్రే మనము స్ట్రెయిన్ చేసుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది, లేదంటే మన స్ప్రేయర్ తొందరగా పాడైపోయే ఛాన్సెస్ ఉంటుంది. కొంచెం గ్యాప్ ఇచ్చుకోవాలి, గ్యాప్ ఇచ్చుకుంటే మనకి ప్రెషర్ డెవలప్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. ఇంతకుముందు అయితే వాటర్ బాటిల్స్ వాడేదాన్ని, వాటర్ బాటిల్ అయినా ఈజీనే, ఇదైతే కొంచెం తొందరగా అయిపోతుంది అనమాట. ఇవి ఏది ఉంటే దానికి అలవాటు అయిపోతాము. ఇంకోండి, నేనైతే అన్ని రకాల మొక్కలకైతే ఈ యొక్క ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అయితే ఇస్తాను. ఈ మొక్క ఆ మొక్క అని ఏమీ లేదు, అన్ని రకాల మొక్కలకి, పండ్ల మొక్కలకి, కూరగాయల మొక్కలకి, అన్ని మొక్కలకైతే ఇచ్చుకోవచ్చు. ఇప్పుడైతే ఫస్ట్ నేను డ్రాగన్ మొక్క నుండి అయితే స్టార్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా వీడియో ఆన్ చేశానా? ఓకే, ఆన్ చేశాను. ఇదిగోండి, మొక్కనైతే మంచిగా తడిసే విధంగా మంచిగా తడుపుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఫ్రూట్ ప్లాంట్స్ అయినా ఏవైనా మనకి మంచివి కాత దశలో ఉన్నాయి, పూత మంచిగా వస్తుంది అనే టైంలో వాటికి కావాల్సినటువంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ మనం మంచిగా ఇచ్చామంటే మొక్క మంచిగా ఉంటుంది. మొక్కల కోసం రోజు ఒక గంట సేపు స్ప్రేయింగ్ కోసం టైం కేటాయించామనుకోండి, మొక్కల కాపు అయితే చాలా బాగా వస్తుంది. నేనైతే అది అబ్జర్వ్ చేశాను. వీక్లో మనం ఒక మినిమం 3 రోజులన్నా ఇచ్చుకున్నాం అనుకోండి బాగుంటుంది. అలా కాకుండా వీక్లో రోజు ఇచ్చామనుకోండి, ఇప్పుడు ఒక్కసారి మాత్రమే మనం ఇప్పుడు సండే డుమ్మా కొట్టినట్టుగా ఒక్కరోజు డుమ్మా కొట్టి 7 రోజులు 6 రోజులు మొక్కలకు స్ప్రే చేసామనుకోండి, మొక్కలు అయితే మంచి కాపు వస్తాయి తెలుసా. ముఖ్యంగా నీమ్ ఆయిల్ మనకి కాపు రాని మొక్కలకైతే చాలా బాగా కాపు వస్తుంది. ఇదిగోండి, ఈ టైంలో మనకి మొక్క ఏంటంటే కిందికి వెళ్ళి పేస్ట్ వస్తుంది, అందుకని ఫస్ట్ ఆకు కిందికి వెళ్ళి స్ప్రే చేసుకొని తర్వాత ఆకుల పైనకి వెళ్ళి స్ప్రే చేసుకోవాలి. తర్వాత ఇంకొక విషయం గుర్తుంచుకోవాలి, మనము మొక్కలకి ఏదైనా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చాక ఒక రోజు వరకు మనం ఎలాంటి హార్వెస్టింగ్ అయితే చేయొద్దు, గుర్తుపెట్టుకోండి. ఏది ఇచ్చినా సరే ఇవి ఆర్గానికే కదా అక్క అంటారేమో, ఆర్గానిక్ అయినా సరే ఇవి తీసుకోవద్దు అనమాట. అందుకే మనం తెంపేసుకున్న తర్వాత మనం స్ప్రే చేసుకోవాలి. ఇదిగోండి, ఈ పువ్వులు అయితే ఎంత ముద్దుగా ఉన్నాయో తెలుసా. పువ్వులు మనం ఏంటంటే కిచెన్ వేస్ట్లో వేసాం కదా, చాలా మంచిగా హెల్తీగా వస్తున్నాయి. ఇదిగోండి, అన్ని రకాల మొక్కలకి మంచిగా స్ప్రే చేసుకుందాము.
ఇదిగోండి ఇక్కడ మస్క్ మిలన్ అయితే సైజు పెరగట్లేదు. నాకు తెలిసి ఇందులో పచ్చిమిర్చి మొక్క కూడా ఉంది కదా, అందుకనే పెరగట్లేదేమోలే సైజు అనుకుంటున్నాను. ఇంకోండి ఇక్కడ అన్నీ ఇచ్చేస్తాను. తర్వాత ఇటు సైడ్ మళ్ళీ ఫోన్ పెట్టడానికి రాదు. అమ్మో ఇదిగోండి టైంలో వస్తే ఇదే బాధ, లైటింగ్ కరెక్ట్గా కనిపించదు, వీడియో ఎక్కడి వరకు వస్తుంది ఏంటని మనం చూద్దాం మనకు అనిపిదిగోండి దొండ మొక్క మంచి నీమాయిల్ రెగ్యులర్గా స్ప్రే చేసా కదా ఈ మధ్యలో, మొక్క చీడపీడలు అసలు ఏం రాలు, మంచి హెల్తీగా ఆకులు కూడా ఎంత పచ్చిగా కనిపిస్తున్నాయో. గ్రీన్ షేడ్ ఒక సైడ్ ఇరిగిపోయినట్టుంది, తెగిపోయినట్టుంది, మంచి కట్టుకుందాము. ఇదిగోండి అన్ని మొక్కలకి ఇచ్చుకుందాము. పచ్చిమిర్చి మొక్క కూడా ఇది 1 year back మొక్క అయినా మంచి కాపు వస్తుంది. మనము ఇచ్చేటువంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ మంచిగా ఇచ్చామనుకోండి మొక్కలు మంచి కాపు వస్తాయి. ఈ స్ప్రేయర్ అప్పుడప్పుడు మనకి మధ్యలో మధ్యలో ఏమైనా ఇరుక్కుపోయింది అనుకోండి, మధ్యలో మధ్యలో గ్యాప్ ఇస్తేటప్పుడు మనం దాన్ని కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. మొక్కలన్నీ కూడా మంచిగా తడిసే విధంగా స్ప్రే చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క తీగలు ఉన్నాయి కదా, దొండ తీగలు, తీగ పాదు అంతా పాడేలా తడిసేలాగా స్ప్రే చేసుకుందాం. ఇంకోండి కరివేపాకు మొక్క కొంచెం హైట్ ఎక్కువ ఉందనుకోండి, ప్రెషర్ ఎక్కువ పెట్టామంటే అంత దూరం వరకు వెళ్ళిపోతుంది. ఎట్టిస్తే అప్పుడే అదే గాలి వస్తుంది తెలుసా, అంతే మన మొహం మీద వచ్చి పడుతుంది అది. ఇంకొన్ని పైనకున్నప్పుడు కొంచెం ప్రెషర్ ఎక్కువ పెట్టామనుకోండి పైన వరకు వెళ్ళేసి మంచిగా మొక్క తడుస్తుంది. ఇదిగోండి మనకి ఈ యొక్క గన్నేరు మొక్కలు కూడా మంచిగా వస్తున్నాయి తెలుసా, పూత ఎంత బాగా వస్తుందో. ఇదిగోండి ఇక్కడ ఉంది కదా దొండ మొక్క, చెట్టుని చూస్తే కింద పిల్లర్ని చూసుకోలే కాలు గుద్దుకుంది. ఇదిగోండి ఇలా చెట్టు మంచిగా తడిసేలాగా స్ప్రే చేసుకుందాము. ఇదిగోండి గోరింటాకైతే ఈరోజు తెంపుకుంటాను, దీనికైతే స్ప్రే చేయట్లేదు. పురుగు వస్తుందని చెప్పాను కదా, అక్కడక్కడ పురుగు అప్పుడే స్టార్ట్ అయిపోయింది. మంచిగా చిగురు వచ్చిందంటే పాపం తెలుసా మొక్క, ఇక దాన్ని బతకనియదు పురుగు. ఇంకొని ఇక్కడ బుజ్జి కరివేపాకు పచ్చిమిర్చి మొక్క ఎంత బాగుందో. ఇలా మొత్తం అంతా చెట్టు అంతా తడిసేలాగా స్ప్రే చేసేసుకుందాం.
ఇంకోండి ఇటు వచ్చేసేయండి. ఇంకా అక్కడ మీకు క్లారిటీ కనిపించట్లేదేమో అనుకుంటున్నాను. ఏ మొక్క అయినా సరే మనము లిక్విడ్ ఫర్టిలైజర్స్ మంచిగా ఇచ్చామనుకోండి, మొక్క మంచిగా హెల్తీగా పెరుగుతుంది తెలుసా. మనం దాన్ని ఎంత బాగా చూసుకుంటామో ఆ మొక్క కూడా మనకు అంతకు మించినటువంటి సంతోషాన్ని అయితే ఇస్తుంది. ఇంకోటి ట్రైపాడ్ స్టాండ్ ఇంతకుముందు తెచ్చేదాన్ని, కానీ ట్రైపాడ్ స్టాండ్ తెస్తే గాలికి అది కింద పడిపోతుంది స్టాండ్, గాలి బాగా వస్తుంది కదా, అందుకని ఫోన్ నేను తీసుకొచ్చుకొని ఎక్కడొక దగ్గర అడ్జస్ట్ చేసుకుంటాను. బ్యాక్ సైడ్ బాటిల్ అనేది ఏదైనా పెట్టేసుకొని. ఇంకోటి దొండ మొక్కలు కూడా మంచి, దొండకాయలు కూడా మంచిగా వస్తుంది. ఆ దొండ పువ్వు చూడండి ఎంత బాగుందో. ఈ దొండకాయలు ఏంటో కానీ మనకు అందే ప్లేస్లో రావు తెలుసా, దొంగ మొహాలు మనకు అందకుండా ఉంటే చూడండి చిటారు కొమ్మన అక్కడ వస్తాయి కాయలు. మనం ఎంత మంచి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే మొక్కలు అంత మంచిగా హెల్తీగా పెరుగుతూ ఉంటాయి. సీతాఫల మొక్క కూడా మంచిగా స్ప్రే చేస్తున్నాను. ఇంకోండి ఇప్పుడు లోపలికి వెళ్ళిపోదాము. కొంచెం వాటర్ అయితే పోస్తాను, ఒక్క నిమిషం ఫ్రెండ్స్. కొంచెం వాటర్ వేసుకుందాం అనుకోండి, మనకి అలా లోపల పెట్టడానికి సరిపోతుంది. ప్రతిసారి ఒకటి గుర్తుంచుకోవాలి, మనము స్ప్రే చేసిన ప్రతిసారి మాత్రం ఓ ఏడిపోతున్నారైనా వీడియోలో ఎంత పెరుగుతాయి అనుకుంటాను, మేము ఇంక పారిపోతున్నారు చూడండి, అన్నీ ఆడుకుంటున్నాయి. స్ప్రేయర్లో పోద్దామనేసి పోయేసరికి ఫిల్టర్ పారిపోతుంది, స్ట్రైనర్ పారిపోతుంది. ఇవి చాలా సన్నగా ఉంటాయి కాబట్టి 2 సార్లు స్ప్రే చేసుకు మనం ఫిల్టర్ చేసుకుంది నయం అనిపిస్తుంది. ఎందుకంటే దాని హోల్ కూడా చాలా చిన్నగా ఉంటుంది. మనం వాటర్ బాటిల్ అనుకోండి ఇరుక్కుపోతే మళ్ళీ కాంటతో కుచ్చితే వస్తుంది, కానీ చాలా తలనొప్పి చేపిస్తుంది మనకి ఇరుక్కుంటే మాత్రం. లాస్ట్ టైం అట్లే ఇరుక్కొని పోయింది, అందుకే నాకు దాని మీద విరక్తి వచ్చి కొనలేదు. కానీ పాప మా వాడికి మా మమ్మీ కష్టం అవుతుంది కదా ఊరికే బాటిల్స్ అనేసి మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు అయ్యో నువ్వు ఫోన్ కింద పడిపోయినావా, మా పుణ్యమ కింద వాళ్ళు మొత్తం చెప్పానుగా గాలి ఎక్కువగా వస్తుందని. చూడండి గాలి బాగా వచ్చేసరికి ఇది ఆగట్లేదు. ఇదిగోండి మనము ఫోన్ పెట్టుకునేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇదిగోండి ఇక్కడైతే చెప్పాను కదా ఈ మొక్క మంచిగా వస్తుందని, పూత పూత మంచిగా వచ్చినప్పుడు మొక్కలకైతే లిక్విడ్ ఫర్టిలైజర్స్ మంచిగా ఇవ్వాలి, చెట్టు మంచిగా తడిసేలాగా ఇవ్వాలి. చలిగితే ఉదయాన్నే ఇవ్వాలి, లేట్ అయిపోయింది కాబట్టి నీమ్ ఆయిల్ ఇవ్వకుండా ఫ్రూట్ పర్మెంటెడ్ జ్యూస్ అయితే ఇస్తున్నాను.
ఇంకా దట్టు రెగ్యులర్గా నీమ్ ఆయిల్ ఇస్తున్నాను కదా, ఆ పెస్ట్ కూడా అలవాటు పడిపోతాను అనమాట. మనం ఇచ్చేటువంటి రెగ్యులర్గా ఒకటే ఇచ్చామనుకోండి, దాన్ని కూడా అలవాటు పడిపోతుంది. అందుకోసమని ఇంకోటి టమాటా మొక్కలు కూడా మంచిగా వస్తున్నాయి. ఈ పూత దశలో ఉన్నప్పుడు పూత రాలిపోకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది ఇది. దాంతోపాటు వచ్చినటువంటి కాయలు ఉంటాయి చూడండి, అవి చెట్టు పైన మంచిగా మక్కుతాయి తెలుసా, ఇలా మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల. ఇంకోండి చెప్పానుగా ఇరుక్కుపోతాను, ఇది ఇరుక్కుపోయే పని చేసింది. ఇరుక్కుపోయినప్పుడు కొంచెం పెద్ద పెట్టేసుకున్నాం అనుకోండి, ఏమన్నా ఉంటే బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటే ఒక్కోసారి దొంగ మొహం అట్లా కూడా రాదు, మొత్తం ఓపెన్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకోటి దొండ మొక్క ఉంది కదా, దొండ మొక్క కూడా మంచిగా తడిసేలాగా స్ప్రే చేయండి. ఇలా మనం రెగ్యులర్గా చేస్తూ ఉంటే దొండ మొక్క మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇదిగోండి ఈ యొక్క శంకు పుష్పాలు కూడా అందుకే అంత మంచిగా వస్తున్నాయి అసలు. మనం బుజ్జి బుజ్జి కుండీలలో పెట్టుకున్నటువంటి తులసి మొక్కలు కావచ్చు, తర్వాత వచ్చేసి కనకాంబరాల మొక్కలు ఉన్నాయి కదా, వాటికి కూడా స్ప్రే చేయండి. కొన్ని కొన్ని కరివేపాకు మొక్కలు ఇలా మురిగిపోయినట్టు అయిపోయింది, ఇంకా అది ఏం రాదు మనకి, అది తీసేసేయండి. తీసేస్తే మనం కట్ చేసినాం అనుకోండి, కొమ్మ కత్తిరింపు చేస్తే మళ్ళీ వస్తుంది అది. 2 minutes wait. మొక్కలన్నీ తడిసేలాగా స్ప్రే చేద్దాము. తర్వాత ఇంకొక రౌండ్ మళ్ళీ చేసుకొస్తాము. ఎందుకంటే రెగ్యులర్గా వర్షాలు పడినప్పుడు వాటికి కావాల్సిన పోషకాలు తగ్గిపోతాయి, తర్వాత పెస్ట్ ఎక్కువగా వస్తూ ఉంటుంది. అందుకని ప్రతి కొమ్మని చూస్తూ ఏ కొమ్మ కూడా మిస్ చేయకుండా చేసుకోవాలి. అటు సైడ్ నుండి ఇచ్చాను కదా కొన్నింటికి, తర్వాత అటు ఫ్రంట్ పార్ట్ మాత్రమే పడుతుంది, ఇటు సైడ్ బ్యాక్ సైడ్ పడదు కదా వాటరు. పెద్ద పెద్ద మొక్కలకి, ఇప్పుడు దానిమ్మ మొక్కలు ఉన్నాయి, అలాంటి వాటికి పడదు అనమాట, అటు సైడ్ మాత్రమే పడుతుంది. పెస్ట్ ఈ బ్యాక్ సైడ్ నుండి కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా, అందుకని ఇటు వచ్చేటప్పుడు కూడా ఇటు సైడ్ కూడా కొట్టేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి మొక్కనైతే ఇంత లావుగా ఉంటుంది అసలు, నా 2 ఫింగర్స్ అంత లావుగా ఉంటుంది దాని యొక్క స్టెమ్. ఇంకోండి తులసి మొక్కలు కూడా ఇంత మంచిగా ఉన్నాయి హెల్తీగా. మనం చిన్న చిన్న మొక్కలు పెట్టుకున్నాం కదా మొన్న కిచెన్ వేస్ట్లో, ఆ మొక్కలు కూడా ఇచ్చుకుందాము. ఇదిగో నల్లేరు మొక్క కూడా ఇద్దాము. నల్లేరు మొక్క మొన్న కట్ చేసుకున్న తర్వాత మంచి చిగురు వస్తుంది. ఎప్పుడైనా మొక్క మనము ఎంత మంచి కొమ్మ కత్తిరింపు చేస్తూ ఉంటే అంత మంచిగా వస్తూ ఉంటుంది. ఇంకోండి పచ్చిమిర్చి మొక్క మనం కొమ్మ కత్తిరింపు చేసుకున్నా కదా మంచి స్టార్ట్ అయింది. మొన్న పెట్టుకున్న టమాటా మొక్క మంచి చిగురు వస్తుంది. మొన్న కొత్త మొక్కలు పెట్టాను కానీ ఇంకా వాటికైతే ఏం రిజల్ట్ ఉన్నట్టు అనిపిస్తలేదు.
చూడాలి ఇంకో 2-3 రోజులు అయితే. ఆ రోజు నేను పాలకూర విత్తనాలు పెట్టుకున్నాను, బెండ విత్తనాలు పెట్టుకున్నాను కదా, చూద్దాం. ఇంకోటి ఇటు సైడ్ నుండి మొత్తం అటు సైడ్ నుండి కొట్టేసాను కదా, ఒకసారి ఇటు సైడ్ నుండి కొట్టేద్దాం తీగకి, దొండపాదికి కొట్టేస్తే. కానీ గాలి మన సైడ్ వస్తే అంతా మన మీదనే పడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చుకుందాము. ఇంకోటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చిన తర్వాత మాత్రం ఎలాంటి హార్వెస్ట్ అయితే చేయదు, గుర్తుపెట్టుకోండి. ఈరోజు స్ప్రే చేసాం కదా, రేపు మార్నింగ్ హార్వెస్టింగ్ చేసుకోవాలి, ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే మొక్కను డిస్టర్బ్ చేసినట్టుగా అవుతుంది. తర్వాత మనం ఇచ్చినటువంటి ఫర్టిలైజర్స్ అంతా దానిపైన ఉంటుంది కదా, అది ఆర్గానిక్ అయినా తీసుకోకపోవడం బెటర్. మనం కట్ చేసుకోవాలనుకుంటే మనము స్ప్రే చేసే ముందు కట్ చేసుకుని తర్వాత స్ప్రే చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో నచ్చింది అనుకున్నాను, హెల్ప్ అయింది అనుకున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.